Hi friends, welcome to V R updates Telugu channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో రానున్న రెండు రోజుల్లో అయితే అల్పపీడన కారణంగా భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో ఇవాళ రేపు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. వాయువ్య బంగాళాఖాతం, పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ల మీద అయితే అల్పపీడనం అయితే కొనసాగుతోంది. అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతుంది. ఉపరితల ఆవర్తనము సగటు సముద్ర మట్టానికి నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. ఈ అల్పపీడనం కారణంగా రానున్న రెండు రోజుల్లో అయితే తీవ్ర అల్పపీడనంగా మారి తర్వాత రెండు రోజుల్లో వాయుగుండంగా అయితే బలపడనుంది. ఇక మరోవైపు ఉత్తర కర్ణాటక, తెలంగాణ మీద ఉపరితల ఆవర్తనం అయితే విస్తరించి ఉంది. ఇక వీటి ప్రభావంతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఏపీలో ఈరోజు రేపు శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు, ప్రకాశం మరియు నంద్యాల జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక ఈరోజు చూసుకున్నట్లయితే పశ్చిమ గోదావరి, విజయనగరం, కోనసీమ, పార్వతీపురం మన్యం, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కాకినాడ, చిత్తూరు, ప్రకాశం, అన్నమయ్య, నంద్యాల, అనంతపురం, తిరుపతి, విశాఖపట్నం, వైఎస్ఆర్, అనకాపల్లి, నెల్లూరు, కర్నూలు, శ్రీ సత్యసాయి జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. Thank you friends.